మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి నిబద్ధత చూడండి ఇక్కడ. ఆయన కొత్త సినిమా వీరముల్లు ఆ, వీరమల్లు వీరమల్లు సినిమాకి టికెట్ ధర గరిష్టంగా ఆరు వందల దాకా పెంచుకోగలిగారు ఒక జీవో ఇప్పించుకుని. ఇదే కనీసం రైతులకి గిట్టుబాటు ధర అసలు ఆ ఆలోచన లేదు, ఆ మాట ఎక్కడా లేదు, ఆ ఊసు లేదు. ఇంత ఎన్నికలకు ముందేమో నేనున్నాను, నాది బాధ్యత అన్న మనిషి సినిమాల వరకు మాత్రం పెంచేసుకున్నాడు. గిట్టుబాటు ధర రైతులకి, అన్నం పండించే రైతులకి, రకరకాల రైతులు పంటలకి గిట్టుబాటు ధర లేక అల్లాడిపోతుంటే ఈయన మాత్రం సినిమాకు మాత్రం పెంచేసుకున్నాడు. ఇది ఆయన నిబద్ధత, ఇది ఆయన ఇచ్చిన భరోసా కూడా. గమనించండి ప్రజలారా.